మా గుంటూరులో లూథరన్ ఏరియా అదంతా, లూథరన్ పెద్ద పెద్ద కాంపౌండ్లు ఉంటాయి అక్కడ. ఆ లూథరన్ కాంపౌండ్లో ఓ దొరగారు ఉంటాడు అక్కడ. ఆ దొరగారు ఆ ఏరియా గొప్ప పెద్ద ఆయన, అప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన. ఆ కాంపౌండ్లో ఒకడు పుల్లలు కొడుతుంటాడు, సుబ్బారావు కూలి పని చేస్తుంటాడు. ఈ కూలి పని చేసే సుబ్బారావు ఆ గొడవలు పెట్టి పుల్లను కొడుతుంటాడు. పుల్లలను కొడుతూ కొడుతూ ఈ సుబ్బారావు గారు చెమట కారుతుంటే, అబ్బా ఈ ఆదాంగాడు చేశాడండి ఇదంతా అన్నాడంట. ఇట్ట చెమట ఇట్టంట కట్లు కొట్టి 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 చెమట, ఈ ఆదాంగాడు చేశాడండి ఇదంతా. ఎన్నాడు పాస్టర్ గారు దొరగారు, ఓహో సుబ్బారావు గారు ఆదాం గుర్తు చేసుకున్నట్రా, వీడికి లెసన్ చెప్పాలనుకొని ఆ దొరగారు వేరే దేశానికి వెళ్తున్నాడంట ఏదో పనుండి. అరే సుబ్బారావు ఎట్రా? ఏంటి సార్? అరే నేను వేరే దేశానికి వెళ్తున్నాను, పదిహేను రోజులు దాకా రాను, ఇది పదిహేను రోజులు నువ్వు ఎన్ని శుభ్రంగా వండుకొని తినరా, ఇట్రా ఇదిగో రెండు బస్తాల బియ్యం పెట్టా వండుకో, ఇదిగో ఫ్రిడ్జ్లో అన్ని మటను చికెను కూరగాయలు మొత్తం పెట్టా తిను, ఇదిగో ఈ కూరగాయలు కూడా వండుకో తిను, కందిపప్పు సరుకులు తిను. అరే ఎట్రా సుబ్బారావు, ఈ బుట్ట కింద ఒకటి పెట్టాను కానీ ఈ బుట్ట మాత్రం లేపబాక అన్నా అంట. ఓహో సరే సార్ అన్నా అంట. అయ్యగారు వెళ్ళిపోయాడు దూరదేశం. ఈ సుబ్బారావు గారు శుభ్రంగా మటన్ మాంసం అంతా తింటున్నాడు, ఫ్రిడ్జ్లో చికెన్ తింటున్నాడు, కూరగాయలు కూడా తింటున్నాడు, ఒక బస్తా బియ్యం అయిపోయింది, మనసంతా బుట్ట మీద ఉంది. చికెన్ అయిపోయింది, మటన్ అయిపోయింది, కూరగాయలు అయిపోయి మొత్తం అయిపోయింది, మనసంతా బుట్ట మీద ఉంది. ఏంట్రా అసలు ఈ బుట్ట కింద ఏం పెట్టాడు రమ్మ అయ్యగారు అని మనసు ఆపుకోలేక బుట్ట లేపాడు. ఆ బుట్ట కింద ఆ పాస్టర్ గారు దొరగారు ఒక ఎలికి పిల్ల పెట్టాడు. ఎలికి పిల్ల తుర్రుమంట పారిపోయింది. ఏంట్రా ఎలికి పిల్ల పెట్టాడు పారిపోయిందిరా, అయ్యో ఎట చెప్పాలి ఇప్పుడు, అయ్యగారు వస్తాడు. వచ్చేసాడు పదిహేను రోజుల తర్వాత. అరా సుబ్బారావు బాగున్నావా? బాగున్నాను సార్. మా మరి తిన్నావన్నీ? తినేసాను సార్, రైస్ మొత్తం అయిపోయింది సార్, అదిగో ఫ్రిడ్జ్లో కూరగాయలు మటన్ అంతా అయిపోయింది సార్. సార్ సార్ ఓ తప్పు చేసేసారు అన్న అంట. ఏం చేసేవారు సుబ్బారావు? సార్ మటన్ తింటున్నాను, మనసంతా బుట్ట మీదే ఉంది, కూరగాయలన్నీ అయిపోతున్నాయి, మనసంతా బుట్ట మీద ఉంది, బియ్యం అంతా అయిపోతుంది, మనసంతా బుట్ట మీద ఉంది సార్, బుట్ట తీసాను సార్, నువ్వు పెట్టిన ఎలికి పిల్ల వెళ్ళిపోయింది సార్ అన్న అంట. అరే ఆదాము కూడా ఇదే పని చేశాడు. ఆ రోజు నువ్వు కట్లు కొడుతూ అన్నావే, ఆదాము చేసిన పని కూడా ఇదే.